తిరుప్పావై 17వ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాలా ఎజిందిరాయ్. కొంబనార్కెల్లాం కొజిందే కులవిలక్కే ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్. అంబర మూడరత్తు ఓంగియులగలందా ఉంబర కోమానే ఉరంగా తెజిందిరాయ్. సెంబర్కొచ్చడి చల్వా బలదేవా ఉమ్మియుం నీయుం మురంగేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. పాసురం వివరణ. ముందుగా ఆచార్యులను అనగా గురువును చేరాలి. ఆయనే మనకు భగవానుని అందించేవాడు. అట్టి గురువును నందగోపాల అని పిలుస్తున్నారు. ఈయన కృష్ణ భగవానుని పెంచిన తండ్రి. ఎవరి ఈయన నందగోపాల అని ఎందుకు పిలిచారు అంటే, నంద అంటే ఆనందమును, గోపాల అంటే అనుభవించేవాడను, గో అంటే శబ్దములను, పాల అంటే కాపాడేవాడని అర్థం. తాను భగవదనుభవాన్ని అనుభవించి తనకు ఆ అనుభవాన్ని ప్రసాదించిన శబ్దాన్ని పరిరక్షించి ఎవరైతే లోకానికి అందిస్తారో ఆయనే నందగోపాలుడు. ఆయన్ని స్తోత్రం చేస్తున్నారు. ఆహా, ఎంత ఉదారుడవయ్యా! వస్త్రం కావాలన్న వారికి వస్త్రాన్ని, చల్లని నీరు కావాలన్న వారికి చల్లని నీటిని, అన్నము కావాలన్న వారికి అన్నాన్ని, కేవలం ఇది నా కర్తవ్యమని ధర్మముగా ఒసంగే శీలము కలిగినటువంటి స్వామి నందగోపాల లేవయ్యా అన్నారు. ఏమీ దానము? ఎప్పుడైనా నందుడు దానం చేసినట్లు ప్రసిద్ధి ఉన్నదా? లేదు కదా. కానీ ఇక్కడ మూడు చెబుతున్నారు. వస్త్రము దానము చేశాడు. ఏది వస్త్రము? ఈ బాహ్యమైన శరీరమునకు ధరించే వస్త్రము కాదు ఇక్కడ ప్రసాదించవలసినది. మరి ఏమి కావాలి? అంబరమన్నారు. అంబరమనగా వస్త్రము, భగవానుడు వసించే చోటు ఆ పరమాత్మ. ఆయన కావాలన్న వారికి దాన్నే ఇస్తాడు. చల్లని నీరు ఇస్తాడు. ఏది చల్లని నీరు? మన లోపల సంతతము భగవానుడే నాకు దారకం, పోషకం అనే భావాన్ని ప్రసాదిస్తాడు. సోరు అన్నం ఇస్తాడు. ఏది అన్నము? అన్నమే పరబ్రహ్మము, పరమాత్మనే అందిస్తాడు. కాబట్టి ఆకలి ఉన్నవారికి అన్నం ఇచ్చినట్లు, దాహం కలవారికి చల్లని నీరు ఇచ్చినట్టు, తాపము గలవారికి తాప ఉపశమనానికి, ఆర్తి గలవారికి ఆర్తి తీర్చడానికి బ్రహ్మ విద్యను ప్రసాదించేవాడు కనుక ఆయనను ఉదారుడన్నారు. ఇచ్చి ఇచ్చానని కాని, ధనమును కాని, కీర్తిని గాని ఆర్జించాలని ఉన్నవాడు ఆచార్యుడు కాడు. కేవలము ఇది తన కర్తవ్యము, తనకు భగవానుడు ఇచ్చినది ఇతరులకు అందించడానికి, అందించకపోతే తన జన్మ వ్యర్థమని భావించిన గురువు కావాలి కనుక అట్లా దానము చేయటం కేవలము తన ధర్మమని చేసిన వాడు నందగోపాలుడు కనుక నందగోపాల లేవయ్యా అని ముందుగా ఆచార్య సమాశ్రయణం చేశారు.
తరువాత ఆయన మంత్రము ప్రసాదించాడు. ఆ మంత్రమే యశోద పక్కన పడుకుని ఉన్నది. యశోదకు ఒకవైపు నందుడు, ఒకవైపు కృష్ణుడు. ఏమి సన్నివేశము! చాలా విచిత్రమైనది. ఒకవైపు జీవుడు, ఒకవైపు భగవానుడు, మధ్యలో ఉంటుంది లక్ష్మి. ఆమె మధ్యలో ఉండకపోతే ఇద్దరినీ కలపదు. అట్లాగే మంత్రము కూడా. మంత్రము లక్ష్మీ స్థానము. మంత్రము మనకు భగవానునికి మధ్యలో ఉంటుంది, ఆచార్యునికి భగవానునికి మధ్యలో ఉంటుంది. ఆచార్యుడు భగవానుని ప్రసాదించాలంటే మంత్రము ద్వారా ప్రసాదించాలి. భగవానుడు అనుగ్రహించాలంటే మంత్రము ద్వారా అనుగ్రహించాలి. కాబట్టి మంత్రము ఉండాలి. ఆమె రెండవ పాన్పుపై ఉన్నది. ఆమె పేరు యశోద. యశ అంటే కీర్తి. యశ అని బ్రహ్మకు పేరు అని ఉపనిషత్తు చెబుతుంది. అట్టి యశ కీర్తిని అనగా పరమాత్మను ద ఇచ్చునది కనుక యశోద అని ఆమెకు పేరు. ఆమెను లేపుతున్నారు. ఆమె ఎట్టిది? స్త్రీజాతికెల్లా దీపము అన్నారు. ఏమి స్త్రీజాతి? ఆత్మస్వరూపాన్ని తెలియజేసే మంత్రములకు స్త్రీ అని పేరు. ఆనాడు రాముని కన్న తల్లి కౌసల్య, ఈనాడు భగవానుని కన్న తల్లి దేవకి, పెంచిన తల్లి యశోద. ఈ ముగ్గురిలోనూ ఎవరు భాగ్యశాలిని అంటే యశోదయే. కౌసల్యకి దేవకికి పట్టని భాగ్యం యశోద ఒక్కతికే పట్టింది. స్వామిని కన్నది కానీ బాల్యాన్ని అనుభవించలేదు దేవకి. స్వామితో కొన్నాళ్లు మాత్రమే ఉంది కౌసల్య. కానీ పుట్టినది మొదలుకు బాల్యము తీరి శైశవము దాటి యుక్త వయస్సు వచ్చేదాకా తానే పరిపూర్ణముగా అనుభవించే భాగ్యాన్ని పొందినది యశోద. ఆమెలో పూర్తిగా విహరించాడు స్వామి. అదే మహామంత్రం. అట్టి మహామంత్రమే యశోదాదేవి. అదే నారాయణ మంత్రం. నారాయణ శబ్దానికి అర్థము విశ్వమంతా వ్యాపించి ఉండి విశ్వాన్నంతా తనలో నిలుపుకున్న స్వామి అని అర్థము. నారాయణ మంత్రము తెలియగానే లోకంలో ఏ వస్తువును చూసినా, ఏ వ్యక్తిని చూసినా అదంతా భగవత్ స్వరూపముగా గోచరిస్తుంది. అందుచేత ఆమెను స్త్రీ జాతికి శిరోభూషణమైన దానా అన్నారు. ఆమెను లేపారు. పక్కనే పడుకున్నాడు స్వామి కృష్ణ భగవానుడు. ఆయనను లేపుతున్నారు. స్వామి ఆకాశం మధ్య చిల్లు పడినట్లు పాదమును చాచి మూడు లోకాలను కొలిచినవాడా లేవయ్యా అంటున్నారు. ఆనాడు వామనుడిగా వచ్చి త్రివిక్రముడై పెరిగి కొలిచాడు. త్రివిక్రముడిగా వచ్చిన సన్నివేశాన్ని పదే పదే జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఇందులో అహంకారము తగ్గి ఉండాలి మనము. ఆయన సకల లోకేశ్వరుడై ఉండి సమస్తము తానై ఉండి కేవలము ఒక పొట్టి ఒడిగై వచ్చి యాచన ఎరుగని వాడు యాచకుడై వచ్చి తాను అర్థించి పొందిన దానిని ఒకరికి ఇచ్చాడు. ఇది మనము నేర్చుకోవలసినది. స్వామి, మా లోపల ఉన్న అహంకారమును మట్టుపెట్టి నీ దాసులుగా మమ్ములను చేసుకుందుకు నీవే కదా సమర్థుడివి అని స్వామిని మేల్కొలుపుతున్నారు.
స్వామి మేల్కొన్నాడు, కానీ కదలడు, లేవడు. ఎప్పుడూ తనను లేపిన వారితో ఆయన కదిలిరాడు. తనను ప్రేమించిన వారిని, ఆశ్రయించిన వారికి తాను లభిస్తాడు. అది గుర్తించారు. తరువాత ఉన్న బలరాముని దగ్గరకు వెళ్ళారు. ఆయనను మేల్కొలుపుతున్నారు. బంగారు కడియము పాదమును దాల్చినవాడా లే అన్నారు. ఏమి బంగారు కడియము? చాలామంది బిడ్డలు పోతే బలరాముడు పుట్టిన తరువాత పుట్టిన బిడ్డకు కృష్ణుడు బ్రతికాడు. కనుక ఈయన కాలికి ఒక బంగారు కడియము వేశారు. ఎవరీయన? శేషుడు. అనగా సమస్తము భగవానుని కొరకే అనే భావన కలవాడు. తన సర్వ శరీరము భగవానుని కొరకే అర్పించినవాడు. అట్టివాడు బలరాముడు. కనుక ఆయనను లేపి, స్వామి, నీవు ఒక్కసారి లేచి నీ తమ్ముని కూడా లేపమని ప్రార్థించారు.